ఆ పేపర్ని గురించి నేను మీకేం చెప్పుండేవాడిని అంటే, నా దగ్గర ఉన్నటువంటి చిత్తు కాగితం ఉన్నదే అది నా పాఠశాల విద్యార్థి. అంటే ఇక్కడ ఎవరూ అపార్థం చేసుకోవద్దు, అక్కడ పనికి మాలిన వాళ్ళు అని కాదు నా ఉద్దేశం. అంటే వాళ్ళు ఇంత అని విలువ కట్టడానికి అవకాశం లేనటువంటి పిల్లలు అని నా ఉద్దేశం. అయితే అలాంటి పిల్లల్ని ఎంతో నమ్మకంతో ఈ పాఠశాలకు పంపించినప్పుడు వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి అనే దానిలో భాగంగా ఉపాధ్యాయులు చేసే ప్రయత్నాన్ని మీ ముందుంచుదామని ఈ చిన్న ప్రయోగం మీ ముందు చేస్తున్నాను. పిల్లలు, ఇది మీతో మాట్లాడకుండా నేను వేగంగా చేసేయచ్చు, కానీ మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడ తప్పుతుందో అని చెప్పి మీ ఏకాగ్రతను ఇక్కడ నిలపడం కోసం అని చెప్పి మీతో మాట్లాడుతూ వదిలేండి మీతో మాట్లాడుతూ నేను ఈ పేపర్ని కట్ చేస్తున్నాను. పెద్దలు చెప్పిన మంచి మాటను వినాలి అనేది ఈ కాన్సెప్ట్లో భాగం కనుక నాకు స్వచ్ఛ భారత్ అనేటువంటి స్లోగన్ మనసులో ఉంది కనుక నేను కట్ చేసినటువంటి ఈ పేపర్ ముక్కల్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా పడేయకుండా ప్రస్తుతానికి నా జేబులో భద్రపరుచుకుని తర్వాత దీన్ని పక్కన పడేద్దామని అనుకుంటున్నాను. అంటే నా ఉద్దేశం చెప్పే మాట శ్రద్ధగా వినాలి కనుక. ఇలా నేను మాట్లాడిన అనంతరం నా ముందున్నటువంటి పేపర్ తన రూపాన్ని మార్చుకున్నది. ఈ మార్చుకున్నటువంటి ఈ రూపంలో మీకు ఇందాక ఇది ప్రారంభించేటప్పుడు దీని విలువ ఎంత అని చెప్పింది, అది ఎంతో తెలియదు కానీ మీకు ఇప్పుడైతే ఎంతో కొంత విలువ కట్టొచ్చు అని మీకు అనిపించింది. సార్ మీరేదో చేస్తారని చూస్తుంటే మీరేదో ఒక పేపర్ని రెండు గే మడిచేసి ఇదే ప్రయోగం అనుకోమంటారా అని మీరు అను మీ మనసు ఎక్కడో ఇంకా ఏదో కావాలని కోరుకుంటోందని నాకు అనిపించింది. అందుకని దీన్ని ఇంకా మోడిఫికేషన్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఆ చేసిన దాన్ని ఇక్కడితో ఆపాను. ఇప్పుడు మీ ముందు ఓ పేపర్ కనిపిస్తుంది. ఈ కనిపించేటువంటి పేపరు ఎలా ఉంది అంటే మీరు ఒక మాట చెప్పగలరేమో, ఇది ఒక ఆంగ్లాక్షరం ఎఫ్ లాగా ఉంది అని. ఎఫ్ వన్ ఎఫ్ టూ సినిమాలు చాలా వచ్చున్నాయి కదా, మహా అయితే ఎఫ్ ఫోర్కి సింబల్ ఏమో అనుకోవచ్చేమో. కానీ ఇది నా ఉద్దేశం అది కాదు. నా బడికి వచ్చినటువంటి నా విద్యార్థి ఏమీ తెలియనటువంటి దశలోనో లేక ఎంతో కొంత విజ్ఞానంతోనో నా దగ్గరికి వచ్చినప్పుడు ఆ వచ్చినటువంటి విద్యార్థి స్థాయిని బట్టి తనని ఏమాత్రం కించపరచకుండా తనని ఇంకా మెరుగుపరిచే ప్రయత్నంలో భాగంగా చేసే ప్రక్రియే ఒక ఉపాధ్యాయుడు నిరంతరం చేసేటువంటిది. దానిలో భాగంగా నా చేతికి ఇవ్వబడినటువంటి ఈ పేపర్ని ఇది ఎంత అని చెప్తే పోల్చుకోవడానికి విలువ కట్టడానికి అవకాశం లేని పరిస్థితి నుంచి ఓ అందమైన ఆకృతిని నిర్మించే ప్రయత్నం చేశా. కొంతవరకు ఉపాధ్యాయులు ఈ లెవెల్ వరకు పరిశీలించి ఆగిపోతారు.
అలా కాకుండా దీన్ని ఇంకా మెరుగుపరిచేందుకోసం ప్రయత్నం చేస్తే కనుక కొంతమంది ఉపాధ్యాయులు ఇక్కడ వరకు వస్తారు, ఇందాకటి పేపర్ కంటే ఈ పేపర్ కొంచెం అందంగా ఉందని మీరు చెప్పగలరని నా ఉద్దేశం. దీంతో ఆగిపోకుండా ఇంకా వంద శాతం ప్రయత్నం చేద్దామని చెప్పేటువంటి ప్రతి టీచర్కి ఓ అందమైన ఆకృతి దర్శనమిస్తుంది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఈ చప్పట్లతో ఈ పేపర్ని అభినందించండి. అంటే ఇప్పుడు చెప్పండి, ఈ పేపర్ నేను తీసుకునేటప్పుడు ఇది ఒక సాధారణమైనటువంటి పేపర్. నా ప్రయత్నంతో మీతో మాట్లాడుతూనే నేను చేసిన ఈ ప్రయత్నంతో ఇది ఓ అందమైన ఆకృతిని ధరించింది. దీనిలో ఎంతో ప్రావీణ్యం లేనటువంటి ఒక నేనే ఈ పేపర్ని ఇంతమైన ఒక మీకు నచ్చేటువంటి ఆకృతిని తీసుకురాగలిగితే ఓ క్రాఫ్ట్ టీచర్ చేసేటువంటి ఈ పేపర్ ప్రయోగాలు ఇంకా మనల్ని ఎంత ఆకర్షిస్తాయో అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు మీకు తెలిసిన విషయం ఏమిటి అంటే, ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి చిన్నారుల్ని వారికి ఉజ్వల భవిష్యత్తును ప్రసాదించే దానిలో భాగంగా అటు తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులు చేస్తున్న కృషిలో నేను ఒక భాగాన్ని మాత్రమే చెప్పాను, అది ఉపాధ్యాయుల యొక్క పాత్ర గురించి. నాకు ఇచ్చినటువంటి సమయంలోనే నేను చెప్పాల్సిన దాన్ని మీకు సూటిగా అర్థమయ్యేట్టు చెప్పాలి కనుక నేను ప్రయోగపూర్వకంగా ఇది మీ ముందు ఉంచాను. మరి ఇంకా ఇంతేనా ఉపాధ్యాయులు అంటే చేయవలసింది ఇంతేనా అంటే ఇంకా చాలా ఉంది, దానికి ఇంత అని చెప్పి ఇతిమిద్దంగా లేదు. అయితే ఇక్కడ చాలా వరకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కావచ్చు, లేక పెద్దలు కావచ్చు.